జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ నాలుగు విభాగము అరవై మూడు శ్రీమదాంధ్ర మహాభారతము, శ్రీమద్ సంస్కృత మహాభారతాలలోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఉద్యోగ పర్వంలోని ధర్మాలు చెప్తున్నాడు విదురుడు తన అన్న మరియు మహారాజు అయిన ధృతరాష్ట్రునికి. ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు, విదురా, నీ ధర్మాలు చాలా విన్నాను, బాగున్నాయి. అయితే మాటకు ఉండే విలువ ఎట్టిది, వాక్పారుష్యము అంటే ఏమిటి, దాని గురించి వినాలని ఉంది, నీకు తెలిసిన ధర్మాలతో తాడించి నాకు చెప్పు అంటాడు మహారాజు ధృతరాష్ట్రుడు తన తమ్ముడు మహామంత్రి అయిన విదురుడితో చెప్తున్నాడు. విదురుడు, మహారాజా, ఇంతవరకు చెప్పిన ధర్మాలు నీకు అర్థమైనాయి అని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను మీరు అడిగిన ప్రకారము వాక్పారుష్యము, మాట మనిషిని ఏ విధంగా మారుస్తుంది, ఎలా వస్తుంది అనే విషయాల్ని అడిగారు కాబట్టి చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ఒక మనిషి మాట తీరు బట్టి ఆ మనిషి యొక్క ప్రవర్తనను మనం లెక్కించవచ్చు. ఆ మనిషి ఆడే మాట తీరు వల్ల అతనికి శత్రువులు మిత్రులు ఏర్పడతారు అనేది నిర్వివాదాంశం అనేది నిర్వివాదాంశం. ధర్మ రక్షణ, ధర్మ భక్షణ అనేది కూడా మాట తోలడం వల్లనే, మాట సరిగ్గా ఆడడం వల్లనే జరుగుతుంది మహారాజా. గనుక మహారాజా, మనం మాట్లాడేటప్పుడు ధర్మం ఆలోచించి ఏ మాట ఆడాలి, ఎవరితో మాట్లాడుతున్నాము, వారిని ఎట్టి మాటలు మనం ఆడరాదు, ఆడవచ్చును అనే విచక్షణ జ్ఞానము కలిగి మనం మాట్లాడితే ఆ మాటలు ధర్మంగా ఉంటాయి. అందువల్ల మనకి శత్రువులు ఏర్పడరు, మిత్రులు ఏర్పడతారు. ఎందుకంటే మనం ఆడే మాట తీరు ఆ విధంగా ఉంటుంది గనుక మన మాటలోనే మనకి గౌరవం వచ్చుట పోవుట జరుగుతుంది. ఎవరిని ఎట్లా మాట్లాడాలి అనేది ధర్మ విచక్షణతో ఆడాలి, అది ముఖ్యము మహారాజా. ఒకరిని మనము గౌరవించాలన్నా, వారితో మాట్లాడకుండా ఉండాలన్నా, మాట్లాడాలన్నా వా వారి యొక్క మాట తీరు బట్టే మనం తెలుసుకోవాలి. వారు మాట తీరులో ధర్మంగా ఉన్నారా లేరా అని చూసుకున్నాకనే మనం వారితో స్నేహం చేయుట కానీ, మాట్లాడకుండా మిన్నకుండుట కానీ చేయాలి.
మహారాజా, మనము గొడ్డలితో కానీ కత్తితో కానీ రంపంతో కానీ ఒక చెట్టును నరికి వేస్తే అది కొన్నాళ్ళకు మరలా చిగురించి మహావృక్షంగా మారుతుంది, అందు అనుమానమే లేదు. కానీ మనం తప్పుడు మాటలతో మనం ఎదుటివారిని హింసిస్తే అవి వారు ఎన్నాళ్ళకైనా అలా జ్ఞాపకంలో ఉంచుకుంటారు, అవి వారి నుంచి తొలగిపోవు. గనుక మానసికంగా మనం ఎవరినైతే హింసిస్తామో అది పెద్ద హింస. శారీరక హింస తాత్కాలికం, కొన్ని నాళ్లతో పోతుంది. కానీ మానసిక హింస మాత్రము వారి నుంచి పోదు. అది మనం గుర్తెరగాలి. అహింసలో ఇది కూడా ఒక ధర్మమే. మాటలతో హింసించడం కూడా హింసగా మనం తెలుసుకోవాలి. తదుపరి మహారాజా, మనం మాట్లాడే పద్ధతి వల్లనే స్నేహము ఏర్పడుట, స్నేహము తొలగిపోవుట జరుగును అని చెప్పి ఉంటుంది కదా. మనం ఒక కార్యక్రమం సఫలం చేసుకోవడానికి వెళ్తే ఆ వెళ్ళిన వాళ్ళతో మనం ఎలా మాట్లాడాలి, మన మాట తీరు ఎలా ఉండాలి, మనం ఎన్ని మాటలు ఏ విధంగా ఆడాలి, హెచ్చు తగ్గులు ఎలా ఆడరాదు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. మన మాట మన నియంత్రణలో ఉండాలి. స్వచ్ఛముగా, ధర్మముగా, వారికి అర్థమయ్యేటట్లుగా ఉండాలి. ఆ మాటలు మరీ హెచ్చుగా ఉండరాదు, మరి తక్కువగా ఉండరాదు. సరిపోయే విధంగా మనం నిర్ణయించుకొని మాట్లాడాలి. అప్పుడు ఆ కార్యం తప్పక సఫలం కాగలదు. మనము కార్యార్థమై వెళ్ళినప్పుడు వారితో గౌరవంగా మాట్లాడాలి, అకారణంగా మాట్లాడరాదు, హెచ్చు తగ్గులు మాట్లాడరాదు, అవమానకరమైన మాటలు మాట్లాడరాదు. వారిని గౌరవిస్తూ ధర్మంగా మాట్లాడి మన పని మనం చేసుకుని రావాలి. అప్పుడే మన పని విజయవంతం అవుతుంది. కానీ దుష్టులు, దుర్మార్గులు, అధర్మపరులు పొగరుబోతుతనంతో మాట్లాడుతారు, గర్వము, మదము, మత్సరంతో మాట్లాడుతారు. అందువల్ల వారికి స్నేహితులు దూరం అవుతారు, ధర్మము దూరం అవుతుంది, వారికి కార్యము కూడా ఫలించదు. కార్యము వారికి విఘ్నాన్ని ఇస్తుంది. అంటే వారికి వారే కార్య విఘ్న నాయకులు అవుతారు. రాజా, మనకు తెలిసి కానీ మన మిత్రులు చెప్తే కానీ మనం ఒకరిని అకారణంగా దూషించిన, పశువు మాటలు ఆడినా, వాక్పారుష్యంతో వారిని హింసించి తప్పుడు మాట్లాడినా అవి వారికి లోనికి, హృదయంలోనికి గుచ్చుకుంటాయి. అవి ఎన్నటికీ వారికి పోవు. ఇలాంటి అనుభవం మీకు ఉన్నది కదా, మీకు తెలుసు కదా అని అన్నాడు. అంటే ఇక్కడ దుర్యోధనుడు కర్ణుడు చెప్తే తప్పుడు మాట్లాడాడు ద్రౌపదిని పాండవులని అని ఇక్కడ దెప్పి పొడుస్తున్నాడు ఇండైరెక్ట్గా విదురుడు తన అన్నతో. అలా మనం ఇతరుల్ని మాట్లాడి హింసిస్తే అవి వారి మనసులో ఎప్పటికీ అలా శాశ్వతంగా ఉండిపోతాయి. కనుక అట్లాంటి మాటలు ఆడకుండా ఉండుటయే ధర్మము. విదుర, నాకేమి తెలుసు, అట్లాంటి మాటలు ఎప్పుడు విన్నాను నేను, నేను ఎప్పుడు ఆడించాను అంటాడు మహారాజు తమ్ముడితో. మహారాజా, మనకు తెలియకేమి, దాదాపు పదమూడేండ్ల క్రితము మన కురుసభలో ద్రౌపదికి జరిగిన అవమానము, పాండవులకు జరిగిన అవమానము మనం మర్చిపోయామా? మన కళ్ళ ముందే జరిగింది కదా. ద్రౌపదిని ఏ విధంగా హింసించారో, నీ కుమారుడు దుర్యోధనుడు దుశ్శాసనుడు ఏ విధంగా సలహాలు తప్పుడు మాటలు చెప్పాడో కర్ణుడు, మనం మర్చిపోయామా? అలా మనం వాళ్ళు నొప్పినప్పుడు నొప్పించినప్పుడు ఆ నొప్పి వారికి అంత త్వరగా పోతుందా? పోదు. అది వారి మనసులో శాశ్వతంగా ఉంటుంది. కనుక ఆ పాండవులకు వారి పత్నికి ఆ అవమానము ఎన్నటికీ పోదు మహారాజా. ఈ కార్యక్రమం, ఈ ధర్మ అధర్మ కార్యక్రమం అంతా నీ ముందే జరిగింది కదా, మర్చిపోయినట్లా చెప్తే ఎట్లా మహారాజా? నీవు ఆనాడు నీ కుమారులను కానీ, నీ దయాదాక్షిణ్యంతో ఉంటున్నటువంటి ఆ కర్ణుడిని కానీ, నీకు చుట్టమైనటువంటి ఆ శకుని కానీ వారించావా? వారించలేదే. మరి ధర్మం ఎక్కడ ఉంటుంది? మరి నీ కుమారులకి ధర్మం ఎలా కాపాడుతుందనుకుంటున్నావు? ఇప్పుడైనా ఒక్కసారైనా ఆ ధర్మరాజు నిన్ను కానీ ఇంకా మన రాజ్యాన్ని కానీ తప్పుడు మాట్లాడాడా? అవమానపరిచాడా? అధర్మంగా మాట్లాడడం ఆ ధర్మరాజుకు తెలుసా? మరి వారిని ధర్మం కాపాడదా? ఎలా మహారాజా తెలదనంటున్నావు? మర్చిపోయావా? అప్పుడే మర్చిపోతే ఎట్లాగా? నీ జ్ఞాపకం ఉండే ఉంటుందో అని నా నమ్మకం. సోదరా విదురా, నీవు నన్ను ఇలా రంపపు కోత కోయకము. నా మాట ఎంత వింటాడో నా కుమారుడు దుర్యోధనుడు నీకు తెలీదా? వాడు దుష్టుడు, దుష్ట సాంగత్యంతో ఉన్నవాడు. నా మాట వింటున్నాడా? వినడు కదా. నేనేం చేయగలను? నేను పేరుకే మహారాజును, కానీ నా మాట వినేవాడు ఇక్కడ ఎవరున్నారు? ముఖ్యంగా నా కొడుకులే వినరు. నా కొడుకులు చెడగొడుతున్నాడు ఆ కర్ణుడు, శకుని. వారిని కూడా నేను వారించలేకపోతున్నాను అంటాడు మహారాజు. మహారాజా, మనం చెప్పే మాట ఎదురువారు, ఎదుటి ఉన్నవారు నమ్మాలి. నమ్ముతారా లేదా అని మనం మాట్లాడాలి.
మనసుకి ధరించి ఉన్న ఆత్మకు తెలుసు ఆ మనిషి ఎటువంటి మాటలు ఆడుతున్నాడు, అతను సత్యం ఆడుతున్నాడు, అసత్యం ఆడుతున్నాడు, కపటంతో ఆడుతున్నాడు, నిర్మలంగా ఆడుతున్నాడో ఆ ఆత్మకు తెలుసు. కనుక ధృతరాష్ట్ర మహారాజా, నీ ఆత్మకు తెలుసు నీవు స్వచ్ఛంగా నిర్మలంగా మాట్లాడుతున్నావా, కపటంగా మాట్లాడుతున్నావా అని మీ ఆత్మకు తెలుసు. నీవే నీ ఆత్మను అడిగి తెలుసుకో. నీవు నీ కుమారులను, నీ మోచేతులు తాగే ఆ కర్ణుడిని, మీ బామ్మర్దిని నియంత్రించలేకున్నాను అంటే ఎవరైనా నమ్ముతారా? ఇంత కురు సామ్రాజ్యానికి సామ్రాట్గా నువ్వు ఎలా ఉండగలుగుతావు? వారిని నియంత్రించలేకపోతే అధికారం నీ చేతిలో ఉన్నది కదా, నీవు వారిని నియంత్రించలేను అంటే ఎవరైనా నమ్ముతారా? విశ్వాసం ఉంటుంది ఎవరికైనా నీ మాట పైన? చెప్పు మహారాజా. మహారాజా, నీ చేతిలో లేనిదా? నీ బామ్మరిది శకుని ఎందుకు ఈ దేశంలో తిష్టవేసి ఉన్నాడు? నీ కుమారులను చెడగొడుతున్నాడు, అది తెలీదా నీకు? ఎందుకు అతనిని ఈ రాజ్యం నుంచి నీ గాంధార రాజ్యానికి పో అని అనవు అనవు. ఎందుకంటే అతడు నీకు ఇష్టమే, అతడు ఏం చేసినా నీకు ఇష్టమే. అలాగే నీ మోచేతి నీళ్ళు తాగే ఆ కర్ణుడు ఎందుకు ఇక్కడ ఉండాలి? ఆయనకి అంగరాజ్యం ఇచ్చావు కదా, అక్కడికి పోవాలి కదా, అతని పరిపాలన ఆయన చూసుకోవాలి కదా, అతను ఎందుకు ఇక్కడ తిష్టవేసి ఉన్నాడు? నీ కుమారులను చెడగొడుతున్నాడు, అది నీకు తెలుసు, అయినా నీకు ఇష్టమే. వారిని వారి రాజ్యాలకు పొమ్మని నువ్వు ఆదేశాలు ఇవ్వవు, ఇవ్వగలిగి కూడా ఇవ్వవు. ఆనాడు ధర్మంగా నీ తండ్రి భీష్ముల వారు, నా తండ్రి భీష్ముల వారు చెప్పిన మాట విని అందరికీ పెద్దవాడైనటువంటి ధర్మరాజుకు యువరాజు పట్టాభిషేకం చేశావు. మరి నేడేలా నువ్వు సొంతంగా నిర్ణయం తీసుకోవు? పదమూడేళ్ళు అయిపోయింది కదా, మరి వారికి వారి రాజ్యం ఇచ్చి ఇచ్చేయాలి కదా, ఆనాడు ఒప్పందం ఉన్నది కదా, ఒప్పందాన్ని అమలు చేసే బాధ్యత రాజుగా నీకు లేదా? నీకు తెలియదా? తెలియకపోతే అది అధర్మం కాదా? ఆ అధర్మం నిన్ను నీ కుటుంబాన్ని కుడిపోయేదా? తెలుసుకుని మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా మహారాజా? నాకు నువ్వు మహారాజు కానీ అన్నవు, అందుకే నీకు నీ వంశ శ్రేయస్సు కోరి మాట్లాడుతున్నాను. మహారాజా, సత్యాన్ని తెలుసుకున్న ఋషులు ధర్మశాస్త్రాలు మాట చెప్పాయి. ఎవరికైతే చెడు కాలము పోయే కాలము దాపరిస్తుందో వారికి చెడ్డ మాటలు, అధర్మ వాక్యాలు సుభాషితాలుగా వారికి అనిపిస్తాయి. వారు నడిచే చెడు మార్గము ధర్మ మార్గం అని వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి చెడు కాలము పోయే కాలము దాపురించింది గనుక. అందుకనే నీ కుమారులు నీవు కూడా ఉత్తముల మాటలు ధర్మబోధ వినరు.
మీకు ఎట్టి కాలం దాపురించిందో మీరే ఆలోచించుకోండి. మహారాజా, జ్యేష్ఠభ్రాత, నాకు తెలుసు నీ కుమారుడు దుర్యోధనుడి కంటే నీలోనే ఎక్కువ పగ ద్వేషము నీ తమ్ముని కుమారులపైన ఉన్నది కాదందువా? నీలో వారిపైన పుత్రవాత్సల్యము లేదు, పాపపు ఆలోచనలే ఉన్నవి. నేను చెప్పు వచనములు వాస్తవంలో కాదో నీవే ఆలోచించుకును, నిర్ణయం తీసుకును. ఈ మొత్తం కురు సామ్రాజ్యానికి అధిపతి రాజుగా ఉన్నటువంటి నీ తమ్ముడు పాండురాజు ఈ సింహాసనాన్ని నీకు ఇచ్చాడు. నీవు అతని కుమారులపైన కనీస ధర్మమైన చూపి సగభాగం కాకుండా చిన్న రాజ్యమైనా వారికి ఇచ్చి పరిపాలన చేసుకోమని చెప్పలేవా? ఆ మాత్రం ధర్మం కూడా నీలో లేదా? మహారాజా, నీ తమ్ముని కొడుకులు పాండవులు బలహీనులు కారు, అమిత బలవంతులు. దేవతలనైనా సరే వారు జయించగలరు, అది తెలుసుకొనుము. ఈ మొత్తము సామ్రాజ్యానికి అధిపతి కాగలవాడు ధర్మరాజు. ఎందుకంటే ఈ ఆస్తి తన తండ్రిది. కానీ చిన్న రాజ్యాన్ని అడుగుతున్నాడు, అది కూడా ఇవ్వలేవా? ఇంతటి కురు సామ్రాజ్యానికి వారసులైన ఆ పాండవులు ఇతరుల పంచన తలదాచుకోవాలా? ఇదే ధర్మమా? ఆ పాండవులలో భీముడు వెయ్యి ఏనుగుల బలవంతుడు, అర్జునుడందువా నిటలాక్షుని మెప్పించినవాడు, శివునితే అస్త్రశస్త్రములు పొందినవాడు, ఇంద్రుని సింహాసనంలో కూర్చున్నవాడు. అతని శక్తి నీకు నేను చెప్పాలా? అంతెందుకు మహారాజా, ధర్మపక్షపాతి, ధర్మాన్ని కాపాడేవాడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అవతారమైన శ్రీకృష్ణ పరమాత్మయే ఆ పాండవుల పక్షాన ఉన్నాడు. వారికి గెలుపు ఒక కష్టమా? కానీ ఆ పాండవులకు నీ పైన అమిత గౌరవం కలదు, దానిని నువ్వు నిలబెట్టుకును అంటాడు తమ్ముడు అన్నతో. జై శ్రీమన్నారాయణ.